టీవీ నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ప్రకాశం జిల్లా కొండపి నియోజకవర్గం వీర వసంతరావు ఆధ్వర్యంలో బీసీ మహిళలకు పంపిణీ చేసే కుట్టు మిషన్లు తరగతులలో జరుగుతున్న అవినీతిపై ధ్వజమెత్తిన వైఎస్ఆర్సీపీ శ్రేణులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయ ఆదేశాల మేరకు మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏపీఏసీ సభ్యులు కొండపి నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ ఆదిమూలపు సురేష్ సూచనల మేరకు నియోజకవర్గంలో బీసీ మహిళలకు పంపిణీ చేసే కుట్టు మిషన్లు తరగతులలో జరుగుతున్న అవినీతిపై నియోజకవర్గ బీసీ సెల్ అధ్యక్షుడు యామవరపు వీర వసంతరావు ఆధ్వర్యంలో కొండపిలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో కార్యాలయ ఏవో రామకృష్ణకు వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ సెల్ అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు పాల్గొన్నారు. అనంతరం కుట్టు మిషన్ల తరగతులను పరిశీలించి మహిళలతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ బచ్చల కోటేశ్వరరావు, జిల్లా బూత్ కమిటీ కన్వీనర్ పుట్టా వెంకట్రావు, జిల్లా బీసీ సెల్ సెక్రటరీ తన్నీరు వీరనారాయణ, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు యనమల మాధవి, పంచాయతీరాజ్ వింగ్ అధ్యక్షుడు వన్నూరు, కల్చరల్ వింగ్ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ రావూరి ప్రభావతి, పరచూరు సుబ్బయ్య, సుబ్బు, మిట్టా సాంబశివరావు, రామయ్య, నజీర్, కోడిపిల్ల ప్రసాద్, బాలశెట్టి కొర్నేలు, రావులపల్లి శివకృష్ణ, బాబు రాజాబాబు, పారళ్ల అజయ్, పారళ్ల అరుణ్, మురగళ్ల శేషు, బాలశెట్టి యాకోబు, పొదిలి నరసింహ, దేవదాస్, యామవరపు బ్రహ్మయ్య, కోనుగొంట వీరాంజనేయ శర్మ, చిరంజీవి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నేను ప్రకాశం జిల్లా YSR Congress party booth level committee అధ్యక్షుడిని. ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఎన్నో అరాచకమైనటువంటి పాలన కొనసాగిస్తూ, మరీ ముఖ్యంగా ఈ బీసీ సామాజిక వర్గాన్ని అణగదొక్కుతూ, ఈ యొక్క సామాజిక వర్గాల్లో బీసీలకి ఆర్థికంగా సామాజికంగా చైతన్యం వస్తే మరి ఇవి ఎక్కడ ఎదురు తిరుగుతారనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి చిన్న చిన్న తాయిలాలు ఏదైతే కుట్టు మిషన్లను లేక ఆదరణ ద్వారా ఏదన్నా పనిముట్లను ఇలా బీసీలని పరిమితం చేసేటువంటి కుట్ర జరుగుతుంది ఈ రాష్ట్రంలో. మరి మేము బీసీలుగా, మేము బీసీ నాయకులుగా మా సమాజం కోరుకుంటున్నది ఇది కాదండి. మేము కోరుకుంటుంది సమాజంలో మా బీసీల యొక్క ప్రాధాన్యత పెరగాలి, మా యొక్క పిల్లలు మరి ఆర్థికంగా సామాజికంగా ఉన్నత స్థితిలో ఉన్నప్పుడే మేము
ఈ రోజున మన కూటమి ప్రభుత్వం ఎంత మోసం చేస్తుందో బీసీ మహిళలని, అదేవిధంగా పార్టీ రాకముందు మీకు ఉచిత బస్సులు, ఉచితంగా ప్రతి ఒక్క పథకం ఉచితంగా అని చెప్పి ఈ రోజున ప్రతిదీ నీళ్లు కార్చి ఈ రోజున ఈ చిన్న కుట్టు మిషన్లది ఒకటి ముందుకు తీసుకొచ్చి అది కూడా ఒక్కొక్క మహిళకి పాతిక వేలు రూపాయలు మంచి ఉషా కంపెనీ అలాంటి మిషన్లు ఇవ్వాల్సింది పోనిచ్చి నాలుగు వేలు మూడు వేలు ట్రైనింగ్కి, నాలుగు వేలు మిషన్కి ఇలాంటి మోసం చేయటము చంద్రబాబు నాయుడికి తగదు. అలాగే ఇవన్నీ వివరించి అసలు ఎవరికి ఏం జరగాలో, ఎంత లబ్ధి లబ్ధి కూడాలో అవన్నీ తెలుసుకొని ఈ జోబీలు బోకర్లు జోబీల్లోకి డబ్బులు పోకుండా మహిళలకి డైరెక్ట్ చేరేటట్టు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఊరి కుట్టుకునే మిషన్తో సహా కొనుక్కోమని ప్రతి ఒక్క మహిళకి పదివేలు అకౌంట్లో వేశారు. అదేవిధంగా వాళ్ళకి ఇప్పుడు ఇరవై ఐదు వేలు నిర్ణయించి.
నా పేరు వీర వసంతరావు, కొండేపి నియోజకవర్గ బీసీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కొండేపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ ఆదిమూలపు సురేష్ గారి నేతృత్వంలో మేమందరం ఈరోజు కుట్టు మిషన్ల శిక్షణా తరగతులను చూడటానికి వచ్చాము. ఇక్కడ కుట్టు మిషన్ల శిక్షణా తరగతుల్లో భారీ అవినీతి జరుగుతుంది. ఒక లబ్ధిదారుడికి ఇరవై మూడు వేలు శాంక్షన్ చేయాల్సింది పోయి ఇరవై మూడు వేలు శాంక్షన్ చేస్తూ నాసిరకమైన నాసిరకమైన కుట్టు మిషన్లు ఇస్తూ నా నాలుగు వేల మూడు వందల రూపాయల మిషను, మూడు వేల రూపాయల ట్రైనింగ్ ఇస్తూ ఏడు వేల ఏడు ఏడు వేల మూడు వందల రూపాయలు ప్రొవైడ్ చేస్తున్నారు. మిగతా ఇదంతా స్కామ్ చేసి గవర్నమెంట్ దోచుకుంటుంది. గత ప్రభుత్వంలో జగనన్న హయాంలో భారీ సంక్షేమాలు జరిగినాయి, కానీ ఈ ప్రభుత్వంలో ఇలా జరగట్లేదు. దీన్ని మేము వైఎస్ఆర్సీపీ తరఫున ఖండిస్తున్నాం.
జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ కొండేపి నియోజకవర్గంలో కొండేపి గ్రామానికి వచ్చేసాము. ఇక్కడ ముఖ్యంగా బీసీ వెనకబడిన తరగతుల ఆర్థిక సహకారంతో జరుగుతున్నటువంటి కుట్టు మిషన్ల పంపిణీ, వారికి శిక్షణా తరగతులు, ఈ తరగతులు పరిశీలించడానికి వచ్చాం. ముఖ్యంగా ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, ఈ రాష్ట్రంలో బీసీల లక్ష మందిని గుర్తించి వారికి ప్రతి ఒక్క బీసీ మహిళకి లబ్ధిదారులకి ఇరవై మూడు వేలు ఈ ప్రభుత్వం అలాట్ చేసింది. ఇది కాంట్రాక్టర్ తెలియజేసింది. అయితే సదరు సంస్థ ఏదైతే చంద్రబాబు నాయుడు కేటాయించిన సంస్థ ఏదైతే ఉందో వారు అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఇచ్చి ఇక్కడ బీసీ మహిళా లబ్ధిదారులకు కేవలం నాలుగు వేల మూడు వందలు విలువ చేసే ఒక నాసిరకం కుట్టు మిషన్ ఇస్తూ ఉండారు. అలాగే వాళ్ళకి ఇచ్చే ట్రైనింగ్ కాలం కూడా ఉదయం నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటలు అయితే కేవలం మూడు గంటలు నాలుగు గంటలు నాలుగు గంటలు వాళ్ళకి శిక్షణ ఇచ్చి మమ్మ అనిపిస్తూ ఉండారు. అలాగే వాళ్ళకి ఈ ట్రైనింగ్ కాలంలో దారం కానీ కత్తెర కానీ ఇతరత్ర పరికరాలు కూడా ప్రభుత్వం తరపున కాంట్రాక్టర్ అందించాలి. కానీ అలాంటి పరిస్థితులు లేవు, లబ్ధిదారులే తెచ్చుకుంటూ ఉండారు. ఇది మొత్తం రెండు వందల ముప్పై కోట్లు కేటాయిస్తే బీసీ వెల్ఫేర్ కార్పొరేషన్ ద్వారా కేవలం ఒక డెబ్బై మూడు కోట్లతో ఖర్చు పెట్టి ఒక నూట యాభై ఏడు కోట్లు ఇది పక్కదారి మళ్ళీ విధానం జరుగుతూ ఉంది. దీంట్లో కాంట్రాక్టర్ అయితేమి, అలాగే ఈ ప్రభుత్వ పాలకులు చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ గారి హస్తం ఉంది. ఇంత భారీ స్కామ్ జరుగుతూ ఉంది. రేపు మళ్ళీ క్షత్రియ కార్పొరేషన్ అని, కమ్మ కార్పొరేషన్ అని, ఆర్యవైశ్య కార్పొరేషన్, కాపు కార్పొరేషను, నాలుగు కార్పొరేషన్ తోటి ఒక యాభై వేల మందిని మళ్ళీ గుర్తించి దాంట్లో కూడా నూట పదిహేను కోట్లు ఈ ప్రభుత్వం అలాట్ చేసి దాంట్లో కూడా సుమారు ఎనభై ఒక్క కోటి స్కామ్ చేయడానికి సిద్ధమవుతా ఉంది. దీన్ని మా పార్టీ తరఫున మా అధినాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సూచన ప్రకారం, అలాగే ఈ నియోజకవర్గ సమన్వయకర్త, అలాగే మాజీ మంత్రివర్యులు మా నాయకులు ఆదిమూలపు సురేష్ గారి సలహా సూచన మేరకు ఇక్కడికి వచ్చి మేము పరిశీలించడం జరిగింది. వీరిని కూడా అడిగాం. వీరు చెప్తా ఉన్నారు ఒక పూటే క్లాసులు జరుగుతూ ఉండి కుదరదు, ప్రతి ఒక్క లబ్ధిదారులకి రెండు పూట్ల శిక్షణా తరగతులు జరగాలి. అలాగే ఈ అవినీతిని స్థానిక మండలాధికారికి దృష్టికి తీసుకెళ్ళాం. ఇలా కాదు, ఎవరైతే లబ్ధిదారులు కోరుకున్నారో వాళ్ళు కోరుకున్నటువంటి ఖరీదైన ఉషా కంపెనీ కానీ మరి ఏదైనా ఇతర బ్రాండ్ మంచి కంపెనీది వాళ్ళ కుట్టు మిషన్ అందించాలి. అది కూడా విత్ మోటార్ తోటి కూడా వాళ్ళకి అందించాలని ప్రధానంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో మా నియోజకవర్గ బీసీఎల్ అధ్యక్షులు యామవరపు వీర వసంతరావు గారు, అలాగే బీసీ డైరెక్టర్ మాధవి గారు, అలాగే ఈ మండల నాయకులు కోటేశ్వరరావు అన్న, బూత్ బూత్ కమిటీ జిల్లా అధ్యక్షులు పుట్ట వెంకటరావు గారు, మా మేజీ ఎంసీ చైర్మన్ గారు,
మండల నియోజకవర్గం అధ్యక్షుడు.
నియోజకవర్గ అధ్యక్షురాలు గారు, అలాగే మా మాజీ సర్పంచులు, ప్రస్తుత ఎంపీటీసీలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. వీరందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.